Welcome to B six news. నేను మీ సుమలత. గాజులమ్మగా పిలువబడే శ్రీ గోదాదేవి దర్శనార్థం గరుడాద్రి క్షేత్రం చేరుకున్న శ్రీ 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 త్రిదండి రామచంద్ర రామానుజ జీయర్ స్వామి వారిని ఆలయ ధర్మకర్తలు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. ఈ మేరకు గర్భాలయంలో స్వయంభూ శ్రీ గోదా రంగనాయక స్వామివారి దర్శనాన్ని కల్పించి ఆలయ మర్యాదలతో జీయర్ స్వామివారిని సత్కరించారు. జీయర్ రాకతో ఆధ్యాత్మిక సంతరించుకున్నది. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ ఎదులాబాద్ గ్రామంలో కొలువై ఉన్న అండాల్ అమ్మవారి ఆలయంలో ధనుర్మాస వేడుకలు అత్యంత వైభవోపేతంగా జరుగుతున్నాయి. ప్రతి నెల మొదటి ఆదివారం నిర్వహించే శ్రీ సుదర్శన హవనం జనవరి నెల మొదటి ఆదివారం కావడంతో శ్రీ సుదర్శన హవనం నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీ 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 త్రిదండి రామచంద్ర రామానుజ జీయర్ స్వామి వారు ప్రక్కనే ఉన్న వందల ఏళ్ల కోవెల శ్రీ రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామి వారిని దర్శించుకున్నారు. అనంతరం ఆలయ ధర్మకర్తలకు, అర్చకులకు, భక్తులకు మంగళ శాసనములు అందజేశారు. ఉత్తర శ్రీవిల్లి పుత్తూర్ కోవెలలో ఆండాల్ అమ్మవారిని దర్శించుకున్న అనుభూతి కలిగిందని జీయర్ స్వామి అన్నారు.
శ్రీరామానుజార్య దివ్యాజ్ఞాం ప్రతివాసులమధ్వరా మన కోసం మన వాళ్ళ కోసం వాడుకున్నప్పుడు కాదు, అది భగవంతుడికి వినియోగింపబడినప్పుడు మాత్రమే అది పవిత్రమవుతుంది. ద్రవ్య శుద్ధి ఉండాలి తప్పనిసరిగా. ఇదిగో ఇలాంటి ఆలయాలు ఏవైతే ఉన్నాయో అలాంటి వాటి కోసం మన ద్రవ్యాన్ని కనుక సద్వినియోగం చేస్తే తద్వారా తప్పనిసరిగా మనకి అమ్మ యొక్క అనుగ్రహం ఉంటుంది. కనుక మీ అందరికీ కూడా తెలియచేసేది ఏమిటి అంటే, మనం ఇలాంటి ఆలయాల్ని బాగా ప్రోత్సహించాలి. ప్రోత్సహించి వైభవోపేతంగా ఆ అమ్మకి స్వామికి కార్యక్రమాలు జరిగేలాగా మనం ముందు ఉండాలి, ఇంకొకరిని ముందు ఉంచాలి. ఆ విధమైనటువంటి రీతిలో అందరూ ఉండాలి. అలా ఉంటున్నటువంటి వారు ఇప్పటికే ఉంటున్న వారికి మంగళాశాసనం, అలాగే ఇంకా ఉండాలి అని అనుకునే వారికి మంగళాశాసనం, ఆ ఆలోచన లేని వారికి ఉండాలనేటువంటి మంగళాశాసనం చేస్తూ జై గోవింద. కావాలి కదా మరి, ఎవరు నువ్వు అని అడిగేట. అడిగితే ఇదిగో పక్కన అర్చకుడు ఇంటి చూపించి వాళ్ళ పిల్లని అన్నది. అనేటప్పటికే పాపం అతను గాజులు తొడిగేసేట. డబ్బు కోసం అని వెయిట్ చేస్తున్నాడు పాపం, అలాగా ఎదురు చూస్తూ కూర్చున్నాడు. ఎంతసేపటికి ఎవరు రారు, ఆ పిల్ల మాత్రం లోపలికి వెళ్ళిపోయింది. మరి ఎవరు రావట్లేదేమిటి అని ఎదురు చూస్తూ అలా నిలబడి ఉంటే చిట్ట చివరికి పాపం పిల్ల కదా, చిన్న పిల్ల చెప్పిందో లేదో అని ఆ ఇంటికి వచ్చాడు. వస్తే ఆ యజమాని కనిపిస్తే అడిగారట, బాబు డబ్బులు ఇవ్వండి. డబ్బులు ఏమిటయా అంటే, ఇదిగో ఎవరో పిల్ల వచ్చింది మీ ఇంట్లో నుంచి, ఇదిగో మా గాజులు తొడుక్కున్నది, ఆ గాజుల కోసం డబ్బులు ఇవ్వాలి ఇవ్వమన్నాడు. పిల్ల ఏమిటి అంటే, ఏదో మీ ఇంట్లో నుంచి వచ్చింది మీ పిల్ల అని చెప్పింది అన్నాడు. నాకు ఆడపిల్లలు ఎవరు లేరే అన్నట్ట. నాకు ఆడపిల్లలు ఎవరు లేరే, మా పిల్ల ఎలా వచ్చింది, పిల్ల అంటున్నావు నువ్వు, మా ఇంట్లో నుంచి వచ్చింది అంటున్నావు, మా పిల్ల అంటున్నావు అని అన్నట్టు ఆయన. అప్పుడు అర్థమైందిట, ఓహో తల్లికి గాజులు తొడుక్కోవాలని అనిపించిందా అని. అప్పటి నుంచి కూడాను అమ్మకి గాజులు సమర్పించడం అనేటువంటిది ఇక్కడ ఒక రివాజ్ అయింది. అక్కడ గాజులు తల్లిగా మన అమ్మ కీర్తింపబడుతుంది. అందువల్ల ఎవరైనా సరే అమ్మ దగ్గరకు వచ్చి గాజులు సమర్పిస్తే వాళ్ళకి ఆ గాజులు జీవితకాలం ఉంటాయట. అంటే ఏమిటి, మంగళప్రదమై వారు జీవిస్తారు అని అర్థం.
అదిగో అలాగా చాలా విశేషమైనటువంటి తల్లిగా ప్రసిద్ధికెక్కినటువంటిది మన అమ్మ గోదా తల్లి. ఈ ధనుర్మాస కార్యక్రమాలు అత్యంత వైభవపేతంగా జరిపిస్తున్నది అన్ని చోట్ల కూడాను, అన్ని ప్రాంతాల్లో కూడా జరిపిస్తుంది. అమ్మ యొక్క ఉద్దేశం ఒకటే, అందరూ కూడా పరమాత్మకి సంబంధించినటువంటి సంతానం, అందరూ ఆ పరమాత్మని తెలుసుకోవాలి. తెలుసుకోవాలి కనుక అందరినీ కూడాను ఒక చోటికి చేర్చాలి. ఈ చాలామంది మరి ఆ రోజుల్లో ఐదు లక్షల మంది ఆ, గోపికలు ఉంటే అందులో ఒక పది మంది మాత్రం తగ్-, తగ్గిపోయారు అని చెప్పి పది మందిని లేపడానికి వెళ్ళింది. కానీ ఈవేళ చూస్తే కొన్ని కోట్ల మంది జనాల్లో వచ్చేవాళ్లే పది మంది ఉన్నారు, తగ్గిన వాళ్ళు పది మంది ఆ రోజుల్లో ఐదు లక్షల మందికి. కానీ ఈవేళ కొన్ని కోట్ల మందికి వచ్చేవాళ్ళు పది మంది అయిపోయారు. అంటే అమ్మ మనకి రాబోయేటువంటి రోజుల్లో ఇలా జరుగుతుంది అని తెలిసినటువంటిది కనుకనే ఆనాడు మనందరికీ కూడా ఒక సూచన చేస్తున్నట్లు అన్నమాట. ఎవరైతే రాకుండా ఉంటారో వాళ్ళందరినీ కూడాను ఆ పరమాత్మ వైపుగా అభిముఖుల్ని చేయండి, అభిముఖుల్ని చేయాలి, వాళ్ళని నిర్లక్ష్యం చేయకండి. మిగిలిన గోపికలందరూ అన్నారట, అమ్మ మనకెందుకు, మనం గోవిందుడి కోసం వెళుతున్నాం కదా, వచ్చిన వాళ్ళు చాలరా, రాని వాళ్ళ గురించి మనకెందుకమ్మా అన్నారట వాడు. అంటే మన అమ్మ అన్నదిట, వచ్చిన వాళ్ళు ఎటు వచ్చారు, కానీ రాని వాళ్ళను కూడా రప్పించి తీసుకుని వెళ్ళాలి, అది మనకు కావాల్సింది. కనుక వచ్చినటువంటి మనమందరం ఒక్కళ్ళమే అనుభవిస్తే స్వార్థం అయిపోతుంది కదా, మిగిలినటువంటి వాళ్ళందరినీ కూడాను తీసుకురావాలి. మరి వాళ్ళు రాకపోతేనో, మరి గోపికలు ఇళ్ళకి వెళ్ళింది అమ్మ, ప్రతివారు నిద్రించారు. నిద్రిస్తుంటే వాళ్ళందరినీ నిద్ర లేపింది, అవసరమైతే వాదించింది, వాళ్ళని ఒప్పించింది, లాక్కొని వచ్చేసింది. అదిగో అలాగా లోకంలో ఉండేటువంటి వాళ్ళు రాబోయేటువంటి రోజుల్లో ఈ పది సంఖ్య వచ్చే వాళ్ళది అయిపోతుంది, రాని వాళ్ళది మిగిలిన వాళ్ళది అయిపోతుంది. కనుక ఇప్పటి నుంచే మీ అందరికీ కూడా సూచన చేస్తున్నా, అందరినీ కూడా పిలుచుకుని రండి, అందరినీ కూడా గోష్ఠిలో కలుపుకోండి, అలా కలుపుకుంటూ పరమాత్మని సేవించేటువంటి రీతిని పొందండి అని మన అమ్మ సూచన చేస్తున్నదా అన్నట్లుగా ఈ ధనుర్మాస కార్యక్రమాల్లో గోపికలందరినీ కూడా నిద్రలేపింది. నిద్రలేపి కృష్ణుడి దగ్గరికి వచ్చింది. ఇప్పుడు చూడండి, మన అందరం కూడా ఇక్కడ ఉన్నాం, పెరుమాళ్ళని సేవిస్తున్నాం. ఎంత భాగ్యం అది నిజంగా. మన కళ్ళు ఎంతో పుణ్యం చేసుకుంటే తప్ప పరమాత్మని దర్శనం చేసుకోలేంట. దానికి భాగ్యం ఉండాలి. భాగ్యం లేని వాళ్ళకి భాగ్య పరమాత్మ దర్శనం దొరకదట. మన అమ్మ యొక్క దర్శనం కానీ, మన స్వామి యొక్క దర్శనం కానీ, ఆ పక్కన ఇక్కడ ఉన్నటువంటి మూర్తులు కూడా శ్రీవిల్లిపుత్తూరులో ఎలాంటి సన్నివేశం ఉంటుందో అలాంటి సన్నివేశమే ఇక్కడ వేంచేస్తున్నారు. శ్రీవిల్లిపుత్తూరులో కూడా ఒక పక్కన గోదా తల్లి, వారి పక్కన మధ్యలో రంగనాథ స్వామి, అటు పక్కన గరుడాళ్వారు ఉంటారు. గరుడాళ్వారంటే గోదాతల్లి యొక్క తండ్రి గారు పెరియాళ్వార్లు అన్నమాట. పెరియాళ్వార్లు గరుడాంశతో వచ్చారు కనుక ఆ గరుడాళ్వారిని వేంచేపు చేశారు. అంటే మామగారు అవుతారన్నమాట. రంగనాథుడికి మామగారు, మామగారు అలాగే ఒక పక్కన భార్య, ఒక పక్కన మధ్యలో రంగనాథుడు, ఇలాగే వేంచేసి ఉంటారు శ్రీవిల్లిపుత్తూరులో. అలాగే మనం మళ్ళీ ఇక్కడ దర్శనం చేసుకున్నాం. ఎంతో భాగ్యం. మనం ఈ ధనుర్మాసంలో శ్రీవిల్లిపుత్తూరు వెళ్ళలేదు అనేటువంటి కొరతని ఏదులాబాద్ వచ్చి తీర్చుకోవచ్చు. అది మన భాగ్యం. అందుకోసమే మేము కూడా ఇక్కడ హైదరాబాద్లో ఉన్నాం. ఇక్కడి నుంచి వచ్చి సేవించుకొని వెళ్ళాలి అమ్మని ఏదులాబాద్కి అని వచ్చి సేవించుకున్నాం. ఇంతకు పూర్వం కూడా వచ్చాం, సేవించాం. ఇక్కడి నుంచి భిక్షా కార్యక్రమం కూడా ప్రారంభించాం మహాలక్ష్మి యాగానికి. ప్రధానంగా మహాలక్ష్మి యాగం వైభవంగా జరగడానికి ఏదులాబాద్ తల్లే మనకి ప్రధాన కారణం. ఆ మహాలక్ష్మి యొక్క ఆ యాగం జరగడానికి ఆ తల్లి దగ్గర నుంచే ప్రారంభం చేసి మళ్ళీ వచ్చి గాజులు సమర్పించుకుంటామని విన్నపం చేసుకుని మరీ వెళ్ళాం. తర్వాత మళ్ళీ వచ్చి సమర్పించుకున్నాం అనుకోండి.